హలో అండి, welcome to my channel SumaCooking. మీరు ఎప్పుడైనా ఆలు అలాగే మామిడికాయ ఫ్రై అనేది ప్రిపేర్ చేశారా అండి? చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నిజంగా ఎక్సలెంట్గా ఉంటుందండి. పప్పుచారు అన్నంలోకి సైడ్ డిష్గా అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదండి. దీని గురించి అయితే అసలు మాట్లాడుకోవాల్సిందే ఉండదు, అంత రుచిగా ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేశాక దీని టేస్ట్ అనేది మీకే తెలుస్తుంది. మరి ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ ఒక పచ్చిది మామిడికాయ తీసుకోవాలండి. చక్క పుల్లగా ఉన్నది తీసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మామిడికాయని తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మీడియం సైజ్ ఆలూని ఒక 5 నుంచి 6 వరకు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయను కూడా తీసుకున్నానండి. ఆలూనైతే పొట్టు తీసేసుకొని ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కాకోకుండా ఇక్కడ నేను ఒక ఆలూనైతే 2 ముక్కలుగా కట్ చేసుకున్నాను. చిన్నగా కట్ చేసుకోకండి, ఇలా పెద్దగా ఉంటేనే మనకు చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో అయితే వేసేసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయని కూడా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నానండి. చిన్నగా అస్సలు కట్ చేసుకోకండి, ఉడికిపోయి మనకి మామిడికాయ ముక్క అనేది కనిపించదు, తినేటప్పుడు కూడా మనకి అంతగా తెలియదు కాబట్టి కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయను కూడా సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. తప్పకుండా అయితే ఒక్కసారి మీరు ఇలా ఫ్రై అనేది ట్రై చేయండి, నిజంగా మీకైతే చాలా బాగా నచ్చుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లో మనం సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇదంతా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసేసుకుందాము. మనకి ఆలు ముక్కలు కూడా పులుపుదనం అనేది పట్టి తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఒక 2 నిమిషాలు ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అలాగే మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయాక దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు వేసుకోవాలండి. ముందే కాకుండా ఆలు ముక్కలు వేసుకున్నప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఆలు ముక్కల్ని సాఫ్ట్గా మగ్గించుకోవాలి. తొందరగానే మగ్గిపోతాయండి, ఆలు కదా, చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. మధ్యలో ఒక్కసారి కలుపుకుందాము, ఉడికినాయో లేదో చూసుకుందామండి. ఇంకా మనకి ఇంకాస్త సాఫ్ట్గా అవ్వాలి. ఒక్కసారి మళ్ళీ ఇదంతా కలుపుకొని మూత పెట్టుకొని మరి కాస్త సాఫ్ట్గా అయ్యేదాకా మగ్గించేసుకుందాము. ఇక్కడైతే ఆలు ముక్కలు అనేవి చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఒక్కసారి చెక్ చేసుకోండి, ఆలు అనేది మనకు ఉడికిందో లేదో తెలిసిపోద్ది. మనం ఆలు ఉడికాకే మామిడికాయ ముక్కలు అనేవి యాడ్ చేయాలి, లేకపోతే పుల్లదనానికి ఆలు అనేది ఉడకదండి. ఇక్కడైతే ఆలు ముక్కలు ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి.
మామిడికాయ ముక్కలు వేసేసుకున్నాక ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనకి మామిడికాయ ముక్కలు వేసుకున్నాక తొందరగానే మగ్గిపోతాయండి. మామిడికాయ ముక్కలు ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే సాఫ్ట్గా మగ్గిపోతాయి. అంతా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. ఒక 2 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే మనం వేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి, కలర్ కూడా మారిపోయినాయి. చూసారు కదా, చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి అండి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మీ స్పైసీకి తగ్గట్టు కారం, నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. మీరు తీసుకునే మామిడికాయ పుల్లదనాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. చక్కగా కారం కారంగా పుల్ల పుల్లంగా చాలా బాగుంటుంది ఫ్రై అనేది. నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇందులోనే పచ్చి కొబ్బరి తురుమండి. మీరు గ్రైండ్ చేసుకొని వేసుకున్నా పర్వాలేదు, లేదంటే తురుముకొని వేసుకున్నా పర్లేదు. ఇక్కడ నేను కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుమునైతే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. కొబ్బరి వేసుకోవడం వల్ల టేస్టు ఫ్లేవరు రెండూ బాగుంటాయండి. మనం చక్క పుల్ల పుల్లగా మామిడికాయ ఆలు అసలు నిజంగా చాలా బాగుంటుంది. ముక్కకు పట్టే విధంగా అంతా కలిపేసుకోవాలండి. మనం వేసుకున్న ఉప్పు కారం కొబ్బరి వేసుకున్నాం కదా, ఆలూకి అలాగే మామిడికాయ ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని చిన్న మంట మీద ఒక్క 2 నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసేసుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇదంతా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఆలు అలాగే మామిడికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. నిజంగా అండి చాలా టేస్టీగా ఉంటుంది. మనం రైస్లోకైనా రోటీ చపాతీలోకైనా ఎక్సలెంట్గా ఉంటుందండి. Thank you for watching friends. Bye bye.